మదర్ తెరీసా దేవుని జీవితానికి అప్పగించుకుంది జీవితాన్ని. ఆవిడ ఒరిజినల్ పేరు ఎవరికీ తెలియదు, నేను చదివాను కానీ గుర్తులేదు అది ఎలా ఉంది. ఆ ఒరిజినల్ పేరు పోయి మదర్ తెరీసా, అందరికీ అమ్మ. ప్రపంచంలో ప్రతి ఒక్క క్యాథలిక్ సంఘానికి తెలుసు మదర్ తెరీసా. ఎందుకు ఆవిడ ఇండియాకి వచ్చి సేవ చేసింది, దేవుడి ఆజ్ఞల్ని జీవితంలో నిలబెట్టింది. ఒకసారి కోల్కతాలో ఒక సంఘటన జరిగింది మదర్ తెరీసాది. ఆవిడ కొత్తగా తన సేవ పరిచర్య ప్రారంభిస్తున్న సమయాల్లో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, స్పాన్సర్స్ దగ్గరికి వెళ్ళి ఆవిడ డొనేట్ డొనేట్ చేయడానికి డబ్బులు అడిగేది. సార్, ఇలా నేను ఇలా పేదవాళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నాను సార్, ప్లీజ్ నాకు ఎంతో కొంత సహాయం చేయండి సార్ అని. కానీ కొంతమంది ఇచ్చేవారు, కొంతమంది ఇవ్వలేని వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో ఒక ఆయన ఇలా కారు దిగి ఇలా వస్తున్న సమయంలో ఆవిడ వెంటనే వెళ్ళి చూడడానికి పెద్దగా కనిపించాడు. ఆయన పెద్ద రిచ్ అనుకుంటా అన్నట్టు కనిపించి వెళ్ళి అడిగింది, సార్ నేను ఇలాగా పేదవాళ్ళని అందరినీ సమకూర్చి వాళ్ళకి పరిచయం చేసి వాళ్ళని గొప్ప స్థాయిలో ఉంచాలని నాకు ఒక నిర్ణయం ఉంది సార్, దానికి కొంచెం డబ్బులు కావాలి సార్, ప్లీజ్ సార్ మీకు దయ ఉంటే ప్లీజ్ ఎంతో కొంత సహాయం చేయండి అని చెప్పి చేతులు చాచితే ఆయన ఏం చేశాడు తెలుసా? కాండ్రకిచ్చి మూసాడు. కాండ్రకిచ్చి మూసాడు. ఆ సమయంలో దేవుడి వాక్యం గుర్తు రావాలా వద్దా? ఏమని? శత్రువుని కూడా ప్రేమించమని వాక్యం గుర్తు రావాలి. అది నిలబెడితే భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఎలా నిలబెట్టిందో తెలుసా ఆవిడ? వచ్చిన ఆలోచనల్ని వెనక్కి తీయకుండా ఒకే ఒక్క మాట పలికిందండి. ఉమ్ము పూసిన వెంటనే, సార్ సరే ఇది నాకు, మరి ఆ పిల్లలకి అనగానే ఆయన గుండె రాలిపోయిందండి. నిజంగానే ఆయన అనుకున్నాడు ఉమ్ము పూసినందుకు ఏదో తిడుతుంది ఏదో చేస్తుంది అనుకున్నాడు, కానీ ఇలా మాట్లాడుతుంది అని అనుకోలేదు. ఉమ్ము పూస్తే ఆ ఉమ్ము నాకు అని చెప్పి తనమే నిందేసుకుంది. ఈ ఉమ్ము నాకు, సరే ఆ పిల్లలకి సార్ ఏమి ఇస్తారని కానీ దెబ్బగా ఆయన రాలిపోయాడు, మనసు కరిగిపోయింది. సేమ్ అదే కోల్కతాలో జరుగుతున్న సందర్భం ఏంటంటే, ఒకడు మదర్ తెరీసాని చంపుదామని గత నాలుగు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడు చంపుదామని. ఈవిడ అనాథాశ్రమంలో కదా ఎక్కువ ఉంటుంది, ఆ గ్యాదర్ చేసింది ఆవిడే. అలా ఒక అనాథాశ్రయాన్ని గ్యాదర్ చేసి ముసలోళ్ళని చిన్న చిన్న అనాథ అనాథలందరినీ దాంట్లో పోగేసి వాళ్ళకి సేవ చేస్తుంది. కత్తి పట్టుకున్నాడు, ఇటు వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. ఇలా వెయిట్ చేస్తుండగా ఆవిడ అసలు లోన ఏదో పని చేస్తుంది. పని చేస్తున్నప్పుడు ఇటు దొంగచాటు నుంచి వస్తున్నాడు, అబ్బా చంపే అవకాశం ఎలా దొరుకుతుంది అబ్బా అని చెప్పి కత్తి పట్టుకొని తెలియకుండా అలా వెయిట్ చేస్తున్నాడు. వెయిట్ చేస్తుంటే ఆవిడ చేసే పని ఏంటంటే, ఒక ముసలి ఆయన ఒక ముసలాయన, ఆడెవడో ఆవిడికి తెలీదు ఈయనకి తెలీదు. ఆ ముసలాయన వాంతులు కక్కుంటున్నాడు. ఆ వాంతులు కక్కుకుంటుంటే చేత్తో పట్టి ఇలా తీసుకొచ్చి ఇలా కింద పోసి మళ్ళీ వెళ్ళి ఆ కక్కుకున్నది చేత్తో ఎవరన్నా పడతాడండి? చేత్తోనే కక్కుకున్న వాంతులు ఎవడన్నా పట్టగలడా? ఎవడ పట్టలేడు. ఆవిడ పట్టి తీసుకొచ్చి పెట్టి ఈ యొక్క సందర్భం చూసినాడు హృదయం మారిపోయిందండి. ఇంత మంచి ఆవిడని నేను చంపాలనుకున్నానని. అంత మంచిదండి మదర్ తెరీసా. తల్లి అయిందండి అందుకే అందరికీ. అంత మంచిది మదర్ తెరీసా. ప్రతి అణువున దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటించింది ఆవిడ. దేవుని శత్రువుని ప్రేమించ దానికన్నా ఎక్కువ ప్రేమించింది శత్రువుని. అంత మంచిదండి మదర్ తెరీసా. తల్లి అయిందండి అందుకే అందరికీ.